హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు హైవే ప్రత్తిపాడు దగ్గర హైవే సాక్షి ఆఫీస్ సమీపంలో ఉన్నాం. సాక్షి ఆఫీస్ దగ్గర నుంచి తాడేపల్లిగూడెం పట్టణం మీద జువ్వలపాలెం, తాడేపల్లిగూడెం మార్కెట్ యార్డ్ మీదుగా బాదంపూడి హైవే ఎక్కే దారి ఇది. ఆర్ఎన్బికి చెందిన రహదారి. సుమారు 9 నుంచి 10 కిలోమీటర్లు ఉండే రహదారి చాలా ఏళ్లుగా దాదాపు 2-3 ఏళ్లుగా గోతులతో నరకం, ప్రయాణికులు నరకం చూస్తున్న విషయం. చాలా ప్రమాదాలకు కూడా నెలవుగా మారిన ఈ రహదారికి ఎట్టకేలకు మోక్షం లభించినట్లయింది. సుమారు 5 కోట్ల 32 లక్షలతోటి ఈ రోడ్డు, బీటీ రోడ్డును నిర్మించేందుకు కాంట్రాక్టర్ ఆర్ఎన్బి నుంచి అనుమతులు తీసుకున్నారు. అది శాంక్షన్ ఆర్డర్ కూడా అయింది. అయితే ఈ రోడ్డు ఎన్నాళ్ళలో పూర్తవనుంది, ప్రజల కష్టాలు ఎన్నాళ్లలో తొలగనున్నాయంటే సందేహాలు మాత్రం చాలానే ఉన్నాయి. ఈ రోడ్డుకు ఆర్ఎన్బి ఇచ్చిన కాల పరిమితి 9 నెలలు. 270 రోజుల లోపు కాంట్రాక్టర్ దీన్ని పూర్తి చేయకపోతేనే కాంట్రాక్టర్ మీద చర్యలు ఉంటాయి. అయితే కాంట్రాక్టర్ ఈ రోడ్డును త్వరగా పూర్తి చేయగలరా? ఎన్నికల కోడ్ వస్తున్న తరుణంలో ఈ రోడ్డు పూర్తవుతుందా అంటే పూర్తి అయ్యే అవకాశాలు లేవనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు వెనకాల విజువల్స్ లో చూడొచ్చు, ప్యాచ్ వర్క్లు జరుగుతున్నాయి. చాలా రహదారులు గోతులమయమైన ఈ రహదారి ప్యాచ్ వర్కులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ ప్యాచ్ వర్కులు చేయడానికి సుమారు నెల రోజుల పైనే పట్టే అవకాశం ఉంది. చాలా దారుణమైన గోతులు పడిపోవడంతో ఈ రహదారి మొత్తం ప్యాచ్ వర్కులకే ఒక నెల రోజులు, అంటే జనవరి నెల అంతా కూడా ఈ ప్యాచ్ వర్కులతోనే ఈ సమయం అయిపోనుంది. అయితే ఫిబ్రవరి 10, ఫిబ్రవరి 10వ తేదీ కల్లా ఈ ఎలక్షన్ కోడ్ వస్తుండడంతో ప్రస్తుతం కాంట్రాక్టర్ అయితే ఈ ప్యాచ్ వర్కులు చేసి ఈ ప్యాచ్ వర్కుల బిల్లును ఫస్ట్ తను ఆర్ఎన్బికి పెట్టడం, అది శాంక్షన్ చేయించుకునే స్థాయిలో ఉంటుంది. ఈ తరహాలో ఇన్ని ప్రక్రియల్లో జరిగే అవకాశంలో బిల్లు పెట్టిన తర్వాత దాదాపుగా 60 నుంచి 90 రోజుల్లోపు ఆర్ఎన్బి ఆ బిల్లుని శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి. అయితే జనవరి, ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ వస్తుండటంతో ఈ ప్యాచ్ వర్కులతోనే ఈ రోడ్డు నిలిచిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రజల కష్టాలు త్వరగా తీరుతాయా అంటే తీరే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ప్యాచ్ వర్కులు నెల రోజుల పాటు కొనసాగితే నెల రోజుల అనంతరం ఆ బిల్లు పెట్టుకొని కాంట్రాక్టర్ మళ్ళీ, అంటే ఎలక్షన్ ముగిసిపోయే వరకు కూడా ఈ రోడ్డు మాత్రం పూర్తి స్థాయిలో పూర్తయ్యే అవకాశం లేదు. ఎంతో కొంత ప్యాచ్ వర్కుల్లోనైనా గోతుల్లోంచి ప్రజలకు ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పాలి. అయితే ఈ రోడ్డును త్వరితగతిని పూర్తి చేయడానికి, ఆ ఏదైతే బిల్లులు శాంక్షన్ చేయడానికి కూడా స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు ప్రయత్నిస్తే ఎలక్షన్ లోపు ఈ రోడ్డు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో దీని మీద కృషి చేస్తారని మనం ఆశిద్దాం. చూస్తూనే ఉండండి RK communication city news.